ఇందాకే ఒక తెలంగాణ ఒక ఏసీపీ గారు ప్రెస్ మీట్ పెట్టారు, చాలా గొప్పగా మాట్లాడారు. నిజంగా ప్రతి ఒక్కరూ ఆ ప్రెస్ మీట్ చూడండి, యూట్యూబ్లో ఉంటుంది. చాలా గొప్పగా ఈ సొసైటీ గురించి, మనుషుల విధానం గురించి. Yes, great. Society మారాలంటే నిజంగా ఇలాంటి ఒక గొప్ప పొజిషన్ ఉన్నవారు వారానికి ఇద్దరైనా ఇలాంటి ప్రెస్ మీట్లు పెట్టి ఈ సొసైటీ గురించి, చట్టాల గురించి ఏ విధంగా ఉండాలి అని ప్రెస్ మీట్లు పెడితే కాస్తైనా మార్పు వస్తుంది. నిజంగా గ్రేట్. ఇంత స్పష్టంగా చెప్పిండు. పోలీసులను ఎవరు తక్కువ అంచనా వేసినా, పోలీసుల గురించి ఎవరు వల్గర్గా మాట్లాడినా, పోలీసులను తక్కువ అంచనా వేసినా తోలు తీస్తామన్నాడు. చూసారా, పోలీసుల కోపం వస్తే ఏ విధంగా ఘాటుగా మాటలు వస్తాయో. ఎస్, దయచేసి నేను మళ్ళీ చెప్తున్నా, నేను ఈ హయ్యర్ ఆఫీసర్స్ ప్రెస్ మీట్లు పెట్టండి. నిజంగా ఈ సొసైటీ గురించి, సొసైటీని మార్చాలంటే మీలాంటి వాళ్ళనే అవుతుంది. ఒక హీరో గురించి, ఒక సినిమా హీరో గురించి మనం దేవాలయంలో భావించే అసెంబ్లీలో ఒక గంట సేపు ప్రజల సొమ్ము వృధా అయిపోయింది, ప్రజల సమస్యల గురించి మాట్లాడే గంట సమయం వృధా అయిపోయిందని ఎంత గొప్పగా చెప్పిండు. ఇది ప్రతి ఒక్కరు ఆలోచించాలి, ఆ మాట ఎంత పెద్దదో అని. అంటే ఇక్కడ తప్పంతా ప్రజలదే ఉన్నట్టు, ఇక్కడ తప్పంతా సినిమా వాళ్ళదే ఉన్నట్టు అని చెప్పకుండా ప్రతి ఒక్కరిది అయ్యో ఈ విధంగా ఉండాలి, సిస్టమ్ అంటే ఈ విధంగా ఉంటుంది, బాధ్యత అనేది ఈ విధంగా ఉంటుందని గొప్పగా చెప్పిండు. అదేవిధంగా ఈ సోషల్ మీడియా మీద కూడా ఈ తప్పుడు పోస్టులు పెట్టేవారి గురించి, ఒక రాజకీయ పార్టీకి వంటగాగే వాళ్ళను, ఒకరి మెప్పు కోసం ఈ సోషల్ మీడియాలో మార్ఫింగ్లు చేసే వారి కోసం నిజంగా మీరు ఇలాంటి ఒక ప్రెస్ మీట్ పెట్టి పోలీస్ వ్యవస్థనే ఘాటుగా చెప్పండి. అప్పుడే ఈ సోషల్ మీడియా కూడా కాస్త కంట్రోల్కి వస్తుంది. నిజంగా మరీ వల్గర్ అయిపోతుంది సోషల్ మీడియా, మరీ బరిదెగించినట్టు అయిపోతుంది సోషల్ మీడియా. దయచేసి ఈ గొప్ప పొజిషన్లు ఉన్నవారు ఖచ్చితంగా ఈ ప్రెస్ మీట్ల ద్వారానే ఈ సొసైటీకి మీరు మంచి చెప్పండి.
ఎందుకంటే చట్టాల గురించి ఒక లాయరు మా చట్టాల గురించి ప్రజలకు వివరించాల్సింది పోయి, వాళ్ళు కొందరికి వాళ్ళ దగ్గర ఏదో డబ్బులకు ఇదైపోయి ఏదో చెప్పాలని చెప్తుర్రు తప్ప, ఇది తప్పు, సొసైటీలో ఈ విధంగా ఉండాలని ఒక పొజిషన్లో ఉన్న లాయర్ కూడా చెప్పచ్చు ప్రెస్ మీట్లు పెట్టి, కానీ చెప్పరు. ఇది ఎందుకు ఇట్లా చెప్తే ఏమైతుంది? నేను చూసిన అది అల్లు అర్జున్ అలా లాయర్ అట ఎలా మాట్లాడుతుండంటే అసలు ఇక మొత్తము ఇక నేను ఇక డబ్బులు తీసుకున్నాం కదా, నేను నా క్లయింట్ కదా అన్న అదే మా మోజులో మాట్లాడుతున్నారు తప్ప, మరి సొసైటీకి ఇది కరెక్టా కాదా, మరి ఎంతో కొంతైనా సొసైటీ కోసమైనా మాట్లాడాలని మాట్లాడలే. అలాగే ఏదో అది కేటీఆర్ కేసు విషయంలో కూడా మొత్తం ఏదో ఇట్లా ఆయన గొప్పతనము, లేదంటే అసలు ఆయన క్యాండిడేట్ ఏం పొరపాటు లేదన్నట్టు మొత్తం ఎంత గొంతు చించుకొని మాట్లాడుతుండంటే అసలు అది అంత ఎక్సైట్మెంట్ ఎందుకో అర్థం కాలేదు. నిజంగా సొసైటీలో మార్పు రావాలి, చట్టాల గురించి తెలియాలంటే మీలాంటి వారు గొప్ప గొప్ప చదువులు చదువుకున్నవారు, లాయర్లు అనుకునేవారు, పోలీస్ వ్యవస్థ కానీ ఎవరైనా సరే కాస్త పేద ప్రజల దిక్కు కూడా ఆలోచించి తెలుసుకునే వారి కోసం, మాలాంటి వారి కోసం, ఇంకాస్త తెలుసుకోవాలనుకునే వారి కోసమైనా కాస్త సమాజం పట్ల ఆలోచించి మాట్లాడండి. ఏమైపోతుంది? కాస్త ఇప్పుడు ఎంతోమంది మేధావులు ఉన్నారు, వాళ్ళు ఎందుకు మౌనంగా ఉండిపోతారు? ఈ సోషల్ మీడియాలో వల్గారిటీ పెరిగిపోవడం వల్లనే కదా. ఈ సినిమా వాళ్ళ వల్లనే, వాళ్ళ ఫ్యాన్స్ ఫ్యాన్స్ అని వాళ్ళు కమిటీలు పెట్టుకొని, వాళ్ళు సంఘాలు పెట్టుకొని, ఏదైనా తప్పు జరిగితే ఇది తప్పు అని చెప్తే వాళ్ళ మీద ఈ సోషల్ మీడియాలో తప్పుగా పెట్టడం, ఇవన్నిటి వల్లనే కదా. నిజంగా ఈ మేధావులు కూడా పాపం మౌనంగా ఉండిపోవడం కారణం ఇలాంటి ఘటన వల్లనే. నిజంగా ఇలా ఈరోజు ఏసీపీ గారు మాట్లాడిన మాటలు వెరీ గుడ్, ఈ సొసైటీకి చాలా ఉపయోగపడుతుంది. దయచేసి ఈ గొప్ప గొప్ప పొజిషన్లో ఉన్నవారు ఎవరైనా సరే ప్రెస్ మీట్లు పెట్టండి, ఎడ్యుకేట్ చేయండి, ప్రజలకు వివరించండి. ఈ డబ్బు, ఈ చట్టాలు, ఈ భారత రాజ్యాంగం డబ్బున్న వాడికి కాదు, భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి సమానమే అనే విధంగా మీరు చెప్పండి. ఎస్, ఏసీపీ గారు పెద్ద మాట, ఎంత గొప్ప మాట అంటే, ఈ చట్టాల పట్ల అవగాహన లేకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడే వాడికి ఈ దేశంలో ఉండే హక్కు లేదని కూడా చెప్పిండు.
అర్థమవుతుందా మీకు ఎంత గొప్ప మాట ఉన్నది అంటే? నా ఇష్టం, నాకు మాట్లాడే హక్కు ఉన్నది, వాక్ స్వతంత్రం ఉన్నది, నాకు అది ఉన్నది, ఇది ఉన్నది, ఇవన్నీ దానికి ఒక పర్మిట్ ఉంటుంది, దానికి ఒక పద్ధతి ఉంటుంది. ఆ పద్ధతి తెలుసుకొని నీ వాక్ స్వతంత్రాన్ని ఉపయోగించుకోవాలి అని ఎంత గొప్పగా చెప్పిండు. ఇవన్నీ తెలుసుకోవాలా. మనం తెలుసుకోకుండా నా ఇష్టం, నాకు మొబైల్ ఉంది, నాకు నెట్ ఉంది, నాకు సోషల్ మీడియా ఉంది, నాకు ఫేస్బుక్ ఉంది, లేకపోతే నాకు ఇన్స్టాగ్రామ్ ఉంది, యూట్యూబ్ ఛానల్ ఉంది, నా ఇష్టం ఉన్నట్టు మాట్లాడతా, నా ఇష్టం, ఇది తప్పు. ఒక లిమిట్ ఉంటుంది, ఒక చట్టం ఉంటుంది, ఒక పద్ధతి ఉంటుంది. నీ ఇష్టం అనుకుంటే ఓన్లీ నీ ఇంట్లోనే, ఎంత గొప్పగా చెప్పిండు, నీ ఇంటి వరకే, నీ కాంపౌండ్ వరకే అని చెప్పి ఎంత గొప్పగా చెప్పిండు. కానీ ఈరోజు సోషల్ మీడియా ఏం జరుగుతుంది? మార్ఫింగ్లు చేయడం, ఒక పొజిషన్లో ఉన్న వారికి మర్యాద ఇవ్వకపోవడం, ఏదో రీల్స్ అని చేయడం, రీల్స్ చేస్తారు అయితే కొందరు వాళ్ళు మహిళలు, అసలు నిజంగా ఎంత సిగ్గు శరం లేకుండా ఎంత గలీజ్గా మాట్లాడడం కానీ, ఆ వీడియోలు పెట్టడం కానీ, దాని వలన ఏం ఉపయోగం? ఎంత గొప్పగా చెప్పుకుంటారు, నేను ఫేమ్ అయిపోతున్నా, నాకు వ్యూస్ వస్తున్నాయి, నా ఛానల్ పాపులర్ అవుతుంది, ఈ విధంగా ఎంత గొప్పగా చెప్పుకుంటారు. శరం అనిపించాలి కాస్త అయినా. సోషల్ మీడియా కానీ, మనం కానీ, మన వ్యక్తిగతం కానీ, ఏదైనా కానీ ఒక లిమిట్ ఉండాలి, ఒక పద్ధతి ఉండాలి. ఈరోజు ఏం లేదు, ఓన్లీ డబ్బు డబ్బు, ఏదో పాపులర్ అవ్వడం, ఏదో ట్రెండింగ్ అవ్వడం, ఇవే, ఇంకా ఇంతకు మించి ఏం లేదు. అరే చెప్పేవాడు చిన్నోడో పెద్దోడని కాకుండా ఆ మాట మంచిదా చెడ్డదా అనేది ఆలోచించే జ్ఞానం లేకుండా పోయింది ఈ సమాజంలో. కాస్త ఆలోచించి పనిచేయండి. ఒకవేళ నేను ఏదైనా మాట్లాడేది కూడా ఏదైనా పొరపాటు ఉంటే ఇగో ఇది తప్పు అని చెప్పాలి. నాకు సరిదిద్దుకునే జ్ఞానం ఉంది, నాకు నేర్చుకోవాలన్న జ్ఞానం ఉంది నాకు. నేను ప్రతిరోజు కొత్త విషయం ఏదైనా నేర్చుకోవాలన్న ఆలోచనతో బతుకుతున్నా నేను. అలా సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరూ ఆ విధంగా ఆలోచించాలి. ఈ వీడియో చేయడం వల్ల నాకేమైనా వస్తుందా? నాకు తెలిసింది 10 మందికి చెప్తున్నా. ఒకవేళ ఈ 10 మందిలో నేను మాట్లాడేదైనా తప్పు ఉంటే నేను కూడా సరిదిద్దుకుంటా కదా. అగో అటువంటి ఉద్దేశం ఉండాలి మనిషికి, అగో అటువంటి జ్ఞానం ఉండాలి.
మరీ అధ్వానం అయిపోతుంది సోషల్ మీడియా. నిజంగా ఈ సొసైటీ మారాలన్నా, ఈ సొసైటీలో ఒక మంచి విధానం రావాలన్నా, మంచి పొజిషన్లో ఉన్నవారు, ఈ పోలీస్ వ్యవస్థ ఉన్నవారు, ఈ లాయర్ వ్యవస్థలో ఉన్నవారు ఖచ్చితంగా ఘాటుగా తప్పును తప్పుగా, ఇగో ఇది తప్పు, ఖచ్చితమైన తప్పు ఇది, ఇగో మనము ఈ భారతదేశంలో ఉండాలంటే ఇగో ఈ చట్టాలకు అనుగుణంగానే నడుచుకోవాలి అని ఖచ్చితంగా చెప్పండి. ప్లీజ్ దయచేసి చెప్పండి. Thank you.